హాయ్ ఎవ్రీవన్, సాంబార్ అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ మా ఇంట్లో అయితే ఇంకా కొంచెం స్పెషల్. ఇంక ఈ సాంబార్ అంటే మొత్తం మా అందరికీ చాలా అంటే చాలా ఇష్టం. ఇది ఒక ఫేవరెట్ ఫుడ్ అనే చెప్పొచ్చు. ఈ సాంబార్ అయితే మాత్రం చింతపండు పులుసుతో చేస్తారు కదా, ఈసారి అయితే కొంచెం డిఫరెంట్గా చేసాము. అది ఎలా చేసామో చూపిస్తాను, ఒకసారి చూసేయండి. మామూలుగా అయితే చింతపండు పులుసు వేస్తాం కదా, కానీ ఇందులో చింతకాయలు ఉడకబెట్టి వేసాము అంతే. ఫస్ట్ అయితే పప్పు ఉడకబెట్టేసుకున్నాము, తర్వాత చింతకాయలు కూడా ఉడకబెట్టేసుకుని పక్కన పెట్టుకున్నాము. తర్వాత తాలింపు సామాను అన్నీ వేసుకుని కాసేపు వేయించిన తర్వాత వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకుని వేసి కాసేపు వేయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసి అవి బాగా ఉడికిన తర్వాత అందులో పప్పు అండ్ చింతకాయలు ఉడకబెట్టుకున్నాం కదా, ఆ రసం కూడా తీసి పులుపుకు సరిపడగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది బాగా ఉడికించుకోవాలన్నమాట. సాంబార్ అయితే ఇది నేను ఫస్ట్ టైం తిన్నాను, ఇది మా బావ చేశారు. సాంబార్ అయితే చాలా బాగుంది. కానీ చింతకాయ ఫ్లేవర్ నచ్చని వాళ్ళు అయితే మాత్రం కొంచెం ఎక్కువ ఇష్టపడరు. నాకైతే మాత్రం చింతపండుతో చేసింది అయితేనే బాగా నచ్చింది. ఇది కూడా పర్వాలేదు, కానీ అది బెస్ట్ అనిపించింది. ఒక్కొక్క వంటని ఒక్కొక్క డిఫరెంట్ స్టైల్లో చేస్తారు, ఇప్పుడు చేసినట్టయితే చేయరు మా బావ అయితేనే. కానీ ఏది ఫెయిల్యూర్ అయితే అవ్వలేదు, అన్నీ బాగానే చేస్తారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఈ చింతకాయ సాంబార్ని అయితే కనుక మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో నాకు కామెంట్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.